Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, అందరు బాగున్నారా? ఈ శ్రేష్టమైన సమయంలో ఏప్రిల్ ఏడవ తారీఖున దేవుడు మనకిచ్చిన విలువైన వాగ్దానాన్ని చదువుకుందామా? మరి ఎందుకు ఆలస్యం? బైబిల్ గ్రంథములో ఒక మాటను చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ గలతీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు ధ్యానాంశముగా గలతీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వాక్యము ఈ రీతికి వ్రాయబడినది. కింద మాట, మిమ్మును కలవరపెట్టుచున్న వారు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును, తగిన శిక్షను భరించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో, ఇప్పుడు జరుగుతున్న అనేకమైన ఇబ్బందుల్లో క్రైస్తవాన్ని కలవరపెడుతున్న వారు, క్రైస్తవ పట్ల జరుగుతున్న దాడులు, క్రైస్తవుల పట్ల జరుగుతున్న పరిస్థితుల్లో కలవర పెడుతున్నారు. ఎవరైతే కలవర పెడుతున్నారో వారికి తగిన శిక్ష ఉందని ప్రభు చెప్తున్నాడు. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగుని గాక. అండి, మన దేవునికి అసాధ్యమైనది లేదు అని చెప్తున్నాడు. క్రైస్తవులందరూ ఏకమై ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. క్రైస్తవ దేవుని బిడ్డలారా, ఎవరైతే కలవరపడుతున్నారో, ఏంటి క్రైస్తవ పట్ల ఏం జరుగుతుందని బాధపడుతున్నారో, గుడ్ న్యూస్, వారికి తగిన శిక్ష ఉంటది. దేవుడు అన్యాయస్తుడు కాదు అండి. ఎవరి జోలికి ఏ రీతికి ఏంటో తెలియదు, కానీ క్రైస్తవ బిడ్డల జోలికి ఎవరైనా వస్తే దేవుడు అసలు ఊరుకునే ఊరుకోడు. తన రక్తాన్ని పెట్టుకున్నాడు మనల్ని. ఆ మాట చెప్తున్నాడు. ప్రియదని బిడ్డలారా, మరల చదువుతుంచు, మిమ్మల్ని కలవర పెట్టుచున్న వాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైనా సరే, వాళ్ళు ఎంత హోదాలున్నా సరే, వారి వెనకలు ఎంత బలమున్నా సరే, వారికి శిక్ష ఖచ్చితంగా ఉంటుందని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ మీ బంధువులు మిమ్మల్ని కలవర పెడుతున్నారా, లేకపోతే నా అనుకున్న వారే మీ మిమ్మల్ని ఎంతో ప్రేమించే వారే కలవర పెడుతున్నారా, అనేక రకాలు మిమ్మల్ని కృంగదీస్తున్నారా, మిమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారా, భయపడొద్దు. వారికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. ఎవరితో పెట్టుకున్నారు వాళ్ళంటే దేవుని బిడ్డలతో పెట్టుకున్నట్టు. మన సామాన్యులం కాదండి, ఆయన రాజు అయితే మన రాజు బిడ్డలం. మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవుడు ఏమి ఊరుకోడు. ఆపద నుండి తప్పించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, ఉన్నతమైన ప్రణాళికలు నడిపించే దేవుడు. స్తోత్రం కలుగుని గాక. దేవుడు ఈరోజు ఒక గొప్ప వాగ్దానాన్ని దేవుడు మన మధ్యలో పెడుతున్నాడండి. ఒక విలువైన వాగ్దానాన్ని పెడుతున్నాడు. ఏంటి తెలుసా? మిమ్మల్ని కలవర పెట్టొచ్చిన వాడు ఎవడైనా సరే వాడు తగిన శిక్షను భరిస్తాడు.
కాబట్టి ఎందుకు మరి ప్రార్థన చేద్దాం కలిసి, క్రైస్తవంతా ఏకమై ప్రార్థన చేద్దాం దేవుని బిడ్డలారా. క్రైస్తవులంతా ఏకమై ప్రార్థించినప్పుడు ఎవరైతే క్రైస్తవ పట్ల దాడులు, క్రైస్తవ పట్ల కలవర పెడుతున్నాడో అపవాదిగాడు, వాడికి శిక్ష తప్పకుండా ఉంటుంది. భయపడే ప్రసక్తే లేదు. ప్రభు మనకు తోడుగున్నాడు. స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకి తోడుగున్నాడు. దేవుడు మనల్ని ఆదరించే దేవుడు, దేవుడు మనల్ని బలపరిచే దేవుడు. కాబట్టి మనం ఏ విషయంలో కంగారు పడ అవసరం లేదు, దిగులు పడ అవసరం లేదు. ప్రభు మనకి సహాయకుడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. ఏ విషయంలో మనం కంగారు పడవద్దు. అటువంటి కృప దేవుడు మనందరి జీవితంలో మనందరినీ బలపరిచి స్థిరపరిచి లేవనెత్తునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ఈ ఉదయకాలం ముందు. పరిశుద్ధుడైన దేవా, నీ వందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు నీ విలువైన మాటలు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, సాతాను అనేక రకాలుగా మమ్మల్ని కలవర పెడుతున్నప్పుడు ఇదిగో ప్రభా, అయా తండ్రి, ఇదిగో తండ్రి, జరుగుతున్న పరిస్థితుల్లో అయా తండ్రి, అయా అపవాదుగడు అయా కొంతమంది ద్వారా టార్గెట్ చేస్తూ కలవరి పెడుతూ క్రైస్తవాన్ని ప్రభా అయా తండ్రి అనా అయా భయంకరమైన స్థితిలోకి లాక్కు వెళ్తున్నాడు. అయా మీరిచ్చిన వాగ్దానం వారికి తగిన శిక్ష ఉంటదని. అవును ప్రభా, అయా తండ్రి, నిన్ను నమ్ముకున్న బిడ్డల్ని మీరు సిగ్గుపరిచే దేవుడు కాదు. అయ్యా నిన్ను నమ్ముకున్న బిడ్డలను వదిలిపెట్టే దేవుడు కాదు. అయ్యా జరుగుతున్న పరిస్థితుల్లో అయా తండ్రి ఎవరైతే కలవరి పెడుతున్నారో, ఎవరైతే మమ్మల్ని అయా తండ్రి ఇబ్బంది పెడుతున్నారో వారికి తగిన శిక్షను వేసి ప్రభా అయా క్రైస్తవాన్ని సమాధానపరచమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలందరినీ సమాధానపరచండి, ధైర్యాన్ని ఇవ్వండి, నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను. అయా ప్రత్యేకమైన రీతిలో దర్శించి మేలుతో నింపమని ప్రార్థన చేస్తూ అయా తండ్రి వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బలపరచండి. అయా తండ్రి లేవనెత్తండి. ఉన్నతమైన ప్రణాళికలో, ఉన్నతమైన ఉద్దేశంతో, ఉన్నతమైన ప్రణాళికలో నీ బిడ్డలందరినీ లేవనెత్తండి. అయా తండ్రి బలహీనతో బాధపడుతున్న బిడ్డలు స్వస్థపరచండి. స్వస్థపరిచి యెహోవాని నేనే అన్నారు. ప్రతి ఒక్కరిని మీరే స్వస్థపరిచి లేవనెత్తి అయా బాగు చేయమని ప్రార్థన చేస్తున్నారు. ఎవరైతే ఏ అవసరతలు ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో, యేసు నామములో ప్రతి అవసరతలు తీర్చబడును గాక. అయా మేలుతో నింపబడును గాక. అయా నువ్వు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి బిడ్డలందరినీ మీరు దీవించమని, ఆశీర్వదించమని, మేలుతో నింపమని యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord, praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.